నిన్నటి నుంచి ప్లాన్ చేసుకున్నాను గైస్ ఈ గ్లాస్ బ్రిడ్జ్, కానీ ఇలా బిస్కెట్ అవుతుంది అనుకోలేదు. నా భయంతోనే సగం.
హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Eswari Talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటనేసంటే ఒక మంచి విషయం ఉంది కాబట్టి లాంగ్ వీడియో చేశాను. ఏంటంటే మనం చాలా డేస్ నుంచి నేను మీకు చెప్తూనే ఉన్నాను. వైజాగ్‌లో కైలాసగిరి దగ్గర గ్లాస్ బ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది, ఓపెన్ అవుతుంది. మీ అందరికీ చూపించాలి అని చెప్పేసి చెప్తున్నట్టే నేను మాట ఇచ్చినట్లుగానే డిసెంబర్ 1న ఓపెన్ అయింది. అండ్ 2న నేను టైం చూసుకొని వెళ్ళి సో, కొంచెం నెట్‌వర్క్ ఇష్యూ ఉండేది అక్కడ. చాలా సేపు ఫోన్‌పే అవ్వలేదనమాట. కొంతసేపటికి అయింది. అండ్ ఫస్ట్ డే డిసెంబర్ 1న ఓపెన్ అయింది ఇది. 300 రూపీస్ టికెట్ పెట్టారు ప్రైస్. అండ్ నేను డిసెంబర్ 2న వెళ్ళాను. సెకండ్ డే 250 రూపీస్ పెట్టారనమాట. సో, ఇంకా ఈ 250 రూపీసే కంటిన్యూగా ఉంచేస్తారనుకుంటున్నాను. ప్రెజెంట్ అయితే 250 రూపీస్ అనమాట ఎంట్రన్స్ టికెట్. ఫోన్‌పే, క్యాష్ ఏదైనా సరే అవుతుంది. అండ్ ఇక్కడైతే మనకి ఆర్చ్ ఉంటుంది కదా! కైలాసగిరి కొండపైకి వెళ్ళగానే ఆర్చ్ నుంచి రైట్ సైడ్‌లో అనమాట ఇది. మనకి అక్కడ బ్రేక్‌ఫాస్ట్ అది చేయడానికి అన్నీ ఉంటాయన్నమాట ఫుడ్ ఐటెమ్స్. అండ్ పక్కనే టికెట్ కౌంటర్‌లో టికెట్ తీసుకోవాలి. అండ్ బ్రిడ్జ్ ఎక్కేటప్పుడు మనమందరం స్లిప్పర్స్ తీసేసి ఎక్కాలన్నమాట. చెప్పులతో అయితే అలౌ చేయట్లేదు. చెప్పులు తీయించేస్తున్నారు కిందనే. అండ్ 10 అంటే 10 నిమిషాల కంటే ఎక్కువ ఉంచలేదు. వెంటనే వెళ్ళిపోవాలని విజిల్ వేసేస్తున్నారు. ఈ 10 మినిట్స్‌లోనే మీరు ఎన్ని వీడియోస్ తీసుకోవాలన్నా, పిక్స్ తీసుకోవాలన్నా కవర్ చేసుకోండి. అండ్ నాకు హైట్స్ అంటే చాలా భయం చిన్నప్పటి నుంచి. నేను ఎక్సైట్‌మెంట్‌లో బ్రిడ్జ్ చూడాలి, బ్రిడ్జ్ చూడాలి అని ఎక్సైట్‌మెంట్‌లో వెళ్ళిపోతున్నానే కానీ, సడెన్‌గా హైట్ చూసేసరికి చాలా భయపడిపోయి ఎంట్రన్స్‌లోనే ఆగిపోయాననమాట. ఒక చాలా మినిట్స్‌కి నేనైతే మళ్ళీ కొంచెం ధైర్యం తెచ్చుకొని ముందుకైతే నడుచుకొని వెళ్ళాననమాట. సో, ఇదండి మొత్తం వైజాగ్ కనిపిస్తది ఈ బ్రిడ్జ్ నుంచి మాత్రము. చాలా చాలా థ్రిల్లింగ్‌గా ఉంది బ్రిడ్జ్. నేనైతే ఫస్ట్ కొంచెం కాస్ట్ ఎక్కువేమో, అందరూ బేర్ చేయగలగాలి కదా! అందరూ చూడగలగాలి కదా! ప్రతి ఒక్కరు చూడాలంటే కొంచెం రీజనబుల్‌గా పెట్టాలి కదా ప్రైస్ అనుకున్నాను. పర్లేదు 250 రూపీస్ అంటే. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా! బ్రిడ్జ్ అయితే చాలా థ్రిల్లింగ్‌గా ఉంది. మనకి టెనిటా పార్క్ దగ్గర ఉన్న షిప్ మొత్తం కనిపిస్తుంది. మొత్తం బీచ్ అంతా కనిపిస్తుందనమాట అక్కడి నుంచి. చాలా చాలా థ్రిల్ అయ్యాను. అది మనకొక 10 మినిట్సే ఉంచుతారు. ఒక 30, 30 మెంబర్స్‌ని బ్యాచ్ వైస్‌గా పంపిస్తారనమాట ఆ బ్రిడ్జ్ పైకి. నాకైతే టికెట్ అంత చార్జ్ చేసినప్పుడు ఇంకొంచెం సేపు ఉంచాల్సింది, ఇంకొంచెం సేపు ఉండనివ్వాల్సింది అన్న ఫీలింగయితే వచ్చింది. సో, మీరు మీ ఫ్రెండ్స్‌తో ప్లాన్ చేసుకోండి. వీకెండ్స్‌లో ఎప్పుడైనా వెళ్ళడానికి. వీకెండ్స్‌లో మేబీ రష్‌గా ఉంటుంది. నేను అందుకే ట్యూస్‌డే వెళ్ళానన్నమాట.
వీక్ ఆఫ్ తీసుకొని. అండ్ ఇంకెలాగో కైలాసగిరి వరకు వచ్చాం గదా అని చెప్పేసి ఇంకా లోపలికి కూడా వెళ్ళాను. గ్లాస్ బ్రిడ్జ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వెళ్ళగానే ట్రైన్ ఏంటి ట్రైన్ ఎక్కుదామని వెళ్ళాను యాక్చువల్‌గా. ట్రైన్ ఆగుందేంటి అనేసంటే ఒక అబ్బాయి అన్నాడు, ట్రైన్స్ బందండి అన్నాడు. నేనెంత నవ్వుకున్నానో అసలు. ట్రైన్స్ బందేంటి? అందులోని ఈ టాయ్ ట్రైన్ బందేంటి? ఇక్కడిక్కడ తిరిగే ట్రైనా అనేసి అనుకుంటే, అప్పుడు వెంటనే ఆ అబ్బాయి చెప్పాడనమాట. ఏదో ట్రాక్ వర్క్ జరుగుతుంది. అందాకలా ఆపేశారు ట్రైన్ అని చెప్పేసి. టికెటొచ్చి 130 రూపీస్ అంట ఆ ట్రైన్‌కి. నేనెప్పుడూ ఎక్కలేదు. ఏదో చిన్న పిల్లలు సరదా పడి ఎళ్ళేది కదా! అని ఎప్పుడు ఎక్కలేదు. ఈరోజు ఎక్కుదాం అనుకున్నాను ఎలాగో వచ్చాను ఇంత దూరమని. బట్ అది రిపేర్ అంట. ట్రాక్ రిపేర్ చేస్తున్నారంట. ఇంకా ట్రైన్ అయితే ఎక్కలేదనమాట. ఇంకా అలా లోపలికొచ్చేసి కొంచెం మనకి శివపార్వతి స్టాచ్యూ ఉంటుంది కదండీ! సో, అదైతే ఒకసారి చూద్దాము. అసలు మెయిన్ కైలాసగిరి అంటేనే అది కదా! మనకి ఒక సింబల్ లాగా కైలాసగిరికి. సో, ఇంక అది చూద్దామని ఇంత దూరం వచ్చాను కదా అని లోపలికి అలా వెళ్తున్నాననమాట. చూస్తున్నారు కదా! శివపార్వతుల స్టాచ్యూ నా చిన్నప్పటి నుంచి ఉందండి ఇది. చిన్నగా ఉన్నప్పుడు కార్తీక సోమవారాలు పిక్నిక్స్ అయితే ఇక్కడికి ఒక సోమవారం తీసుకెళ్ళిపోయేవాళ్ళనమాట మా పేరెంట్స్. బాగా మంచి మెమరీస్ ఉన్నాయి. ఇంకా మరి మళ్ళీ ఇంటర్‌లో, కాలేజ్‌లో గట్టా కాలేజ్ బంక్ కొట్టి అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని ఫ్రెండ్స్‌తో. చాలా మెమరీస్ ఉన్నాయి ఇక్కడ. సో, ఇంకా నేను లోకలే కాబట్టి, వైజాగ్ వాళ్ళే కాబట్టి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటామని అంత ఉండదు. కానీ అక్కడ చూస్తే చాలా టూరిస్ట్ వాళ్ళు లైక్ వేరే <smacks lips> like other countries నుంచి వచ్చిన ఫారినర్స్ గానీ, లేదంటే అదర్ స్టేట్ నుంచి, అదర్ సిటీస్ నుంచి వచ్చిన వాళ్ళు గానీ చాలా ఎక్సైటెడ్‌గా పిక్స్ అవి తీసుకుంటూ ఉంటారు ఈ ఫ్రంట్‌న నించొనైతే. సో, ఇంకా నేను కూడా ఇంత దూరమొచ్చి ఎలా చూడకుండా ఉంటానని చెప్పి శివపార్వతి స్టాచ్యూస్ దగ్గర వరకు వెళ్ళి కొంచెం అలా ఎంజాయ్ చేసి వ్యూని కొంచెం మీ అందరికీ కూడా చూపిద్దాము. నేను చూడడంతోనే కాదు అన్నట్టు మీకు కూడా అలా చూపిచ్చాననమాట. అండ్ నాకొక విషయం చెప్పండి. మీలో ఎంతమంది వైజాగ్ నుంచి చూస్తున్నారు? ఎంతమంది ఔట్ ఆఫ్ వైజాగ్ నుంచి చూస్తున్నారో చెప్పండి. నాకు కొంచెం జస్ట్ ఓహో! మన వైజాగ్ వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది అన్న ఒక ఫీల్ ఉంటుంది. అండ్ తెలుస్తుంది ఎవరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అన్నది. అండ్ చూస్తున్నారు కదా! ఇది ఎగ్జాక్ట్‌గా శివపార్వతి స్టాచ్యూ అయితే. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉన్నాయా? కాలేజ్ బంక్ కొట్టి వెళ్ళిన మెమరీస్ కైలాసగిరికి? లేదు అంటే మీ లవ్డ్ వన్స్‌తో ఏమైనా వెళ్ళి ఆ మెమరీస్ ఉంటే షేర్ చేసుకోండి. కామెంట్ సెక్షన్‌లోకి రండి, మాట్లాడుకుందాము. అండ్ నాకొకరు తీస్తే ఇంకా సాటిస్ఫై అవ్వలేదు. నేను మళ్ళీ సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాననమాట.
అండ్ బాగా అలిసిపోయాను. బాగా వాక్ చేసి ఆ బ్రిడ్జ్ దగ్గర ఆ లైన్‌లో నించొని, ఇంకా పైన అంతా. సో, కాసేపు కూర్చున్నాననమాట. వీక్ ఆఫ్ తీసుకున్నాను కాబట్టి చాలా ఫ్రీగా ఉన్నాను. లేదంటే ఎప్పుడు టెన్షన్ టెన్షన్‌గా వర్క్ మోడ్‌లో ఉంటాననమాట. చూస్తున్నారు కదా! వెళ్ళగానే స్టార్టింగ్‌లోని ఈ కాఫీ ఉంది కదా! డిగ్రీ కాఫీ ఏంటిది కుంభకోణం డిగ్రీ కాఫీ. ఈ పక్కనే రైట్‌కి టర్న్ తీసుకుంటే గ్లాస్ బ్రిడ్జ్ అనమాట. ఇంకా లంచ్ టైమ్ అయింది. లంచ్ టైమ్ అంటే 12:30, 1 అవుతుంది. ముంతాజ్‌కొచ్చాను ఫుడ్ తిందామని. అసలు ఫస్ట్ టైమ్ ముంతాజ్‌కి వెళ్ళినందుకు రిగ్రెట్ ఫీల్ అయ్యాను తెలుసా నేను. ఎందుకంటే ఇక్కడ గ్రేవీ గాని, ఇక్కడ బిర్యానీ గాని చాలా బావుంటుంది. అది అందరికీ తెలిసిందే. బట్ ఈరోజు మాత్రం చాలా అప్‌సెట్ అయ్యాను. ఇక్కడ బిర్యానీ ఆర్డర్ చేశాననమాట. ఇది స్పెషల్ చికెన్ బిర్యానీ. ఆర్డర్ చేసిన తర్వాత ఫుడ్డు టచ్ చేస్తే చాలా వేడిగా ఉంది బిర్యానీ. బట్ తింటుంటే సమ్ స్టోర్ చేసిన స్మెల్ వస్తుంది. ఇంకా 2, 3 బైట్స్ తిన్నానేమో, 2, 3 ముద్దలు తిన్నానేమో, ఇంకా వామిటింగ్ సెన్సేషన్‌లా వచ్చింది. వెంటనే ఇంకా పిలిచి చెప్తే చేంజ్ చేశారు ఫుడ్. నెక్స్ట్ ప్రాన్ బిర్యానీ తీసుకున్నాను. చికెన్ మీద భయమేసి. నా ఫేవరెట్ అనమాట. ప్రాన్ అనేది నాకు చాలా ఇష్టం ప్రాన్ నాన్ వెజ్‌లో. అండ్ ఇంకా ఫుడ్ తిని బయటకొచ్చి ఏదైనా డిజర్ట్ తినాలనిపించింది. ఇంకా పక్కనే ఉన్న చాక్లెట్ రూమ్‌కయితే వెళ్ళాననమాట. రీసెంట్‌గా ఫ్రెండ్స్‌తో వెళ్ళాను కదా! అప్పుడు చూసా. సో, ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా! ఇంక డిజర్ట్‌కి ఎక్కడికో వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి, ఇంకా ఇక్కడికొచ్చి ఏదో ఫ్రీ డ్రింక్ ఉంటే అది ట్రై చేశాను. అండ్ ఒక పేస్ట్రీ, ఒక పాస్తా కూడా తిన్నాను. సో, అదన్నమాట. వీక్ ఆఫ్ అయితే అలా అయింది గైస్. మీకు ఈ వీడియో నచ్చితే కనుక, ఇన్ఫర్మేటివ్‌గా అనిపిస్తే గనక ఒక లైక్ చేయండి. ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. <clears throat> Love you guys. Bye. Take care everyone. And మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద సజెషన్‌లో రాయండి. ఓకేనా? కామెంట్ సెక్షన్‌కొచ్చి మాట్లాడండి. Bye everyone.